నేను నిన్న వైఎస్ఆర్ congress పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. పార్టీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా సమర్పించాను. నా రాజీనామా లేఖని పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. అలాగే పోస్ట్ ద్వారా కూడా నిన్న పంపించడం జరిగింది. ఈరోజు మరి గౌరవనీయులు షర్మిల మేడం గారి చేతుల మీదుగా congress పార్టీలో చేరటం జరిగింది. చింతలపూడి నియోజకవర్గంలో స్థానికంగా నెలకొని ఉన్నటువంటి కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల నేను అక్కడ ఎమడలేక నేను పార్టీని వదిలిపెట్టి బయటకు రావటం జరిగింది. అక్కడ స్థానికంగా మరి కొంతమంది నా మీద కక్ష కట్టి అనేక రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టాలని, అవమానపరచాలని చాలా అంటే హేయమైన చర్యలకు పాల్పడ్డారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా నేను ఉండగానే వేరొకరితోటి మరి శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేయటం, అలాగే శిలాఫలకం మీద ఉన్నటువంటి నా బొమ్మను కూడా రాయితోటి చెరిపేయటానికి మరి పాల్పడ్డారు. అలాగే శిలాఫలకం మీద ఉన్న పేరు కూడా తీసేశారు. మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ స్థానికులు కొంతమంది పెత్తందారులు, ఆ పెత్తందారులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు నేను పార్టీ అధిష్టానానికి తెలియజేశాను. మరి ఈ రకంగా ఉంటే ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్పాను. అయితే పార్టీ పెద్దలు ఎవరు కూడా మరి దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇంకా అదే కొనసాగుతూ ఉంది. అలాగే మరి మా పార్టీ అని అనుకుని నేను ఎంతో కష్టపడి నేను పనిచేశాను. నేను పార్టీని వీడకముందే రీజనల్ కోఆర్డినేటర్ గారు ఆయన చింతలపూడి నియోజకవర్గానికి రావటం, మరి అక్కడ మీటింగ్ జరపటం, నాకు కనీస సమాచారం కూడా ఇవ్వకపోవటం అనేది నాకు చాలా బాధను కలిగించింది. మరి ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి మా పార్టీ నాయకుడికి నేను ఆయనకి రాజీనామా సమర్పించడం జరిగింది నిన్నే. నా ఉద్దేశంలో మరి మన భారతదేశంలో ఉన్న పార్టీలన్నింటిలో కంటే కులాల మీద కానీ మతాల మీద కానీ బేస్ కానటువంటి పార్టీ, ట్రూలీ సెక్యులర్ పార్టీ, నిజమైన సెక్యులర్ పార్టీ congress పార్టీ. కాబట్టి congress పార్టీలో నేను చేరటం జరిగింది. ఈ పార్టీలో మరి నేను కష్టపడతాను ఖచ్చితంగా. మరి ఈ పార్టీ మళ్ళా ఆంధ్రప్రదేశ్లో మరి ఏ రకంగా ముందుకు సాగాలనేది మరి పార్టీ నాయకులతోటి కలిసి పనిచేసి వారందరికీ మరి నేను ఖచ్చితంగా వారి వారి అండను తీసుకుని నేను ముందుకెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మీ మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు సార్ ఇప్పుడు అధ్యక్షుడు?
చింతలపూడి నుంచి పోటీ చేస్తాను, నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను.
సార్, మీతో పాటు ఇంకా అసమ్మతి
అసలు ఆ మాటే వాడలేదు కదా బ్రదర్,
I mean అసంతృప్తి ఉన్న వాళ్ళు.
నేను అసలు అసలు ఆ మాట అనలేదు.
మీతో పాటు వచ్చినటువంటి బాబు గారు కూడా జాయిన్ అవుతున్నారు.